హాయ్, హలో, నమస్తే, welcome to Telugu now. నేను మీ విజయకాంత్. ప్రస్తుతం మనం ఆ, దస్పల్లా హోటల్లో Hari Hara Veeramallu సక్సెస్ మీట్లో ఉన్నాము. మనతో పాటు గార్జియస్ యాక్ట్రెస్ ఉన్నారు. సో తను ఎవరు, ఏంటి, అసలు ఇక్కడ దీంట్లో తన రోల్ ఏంటి అని చెప్పేసి తను అడిగి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు?
హలో అండి. Thank you so much for the compliment and I'm very very happy.
మ్, Hari Hara వీరమల్లులో acting చేసినట్టు మీ ఎలా ఎలా అనిపిస్తుంది? కళ్యాణ్ గారితో యాక్టింగ్ చేయాలని చాలా మంది పెద్ద డ్రీమ్ ఉంటుంది. సో మీ వర్క్ ఎక్స్పీరియన్స్ ఏంది?
మీరు అడగాలని అడుగుతున్నారు కదా, మ్- మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి కళ్యాణ్ గారితో యాక్ట్ చేస్తే? దానికి టెన్ టైమ్స్ నేను ఫీల్ అయ్యాను. For everybody, for anybody who's a fan of him or not fan of him, it's a lifetime opportunity, it's a lifetime experience just to stand next to him. మీరు యాక్ట్ చేయాల్సిన అవసరం లేదు, just to stand next to him. So నే అదే చెప్తున్నాను నేను ముందు ఇంటర్వ్యూలు కూడా. సో నెక్స్ట్ టైం నాకు సూట్ అయ్యే క్యారెక్టర్ ఏమీ లేకపోతే ఆయనకి అంబ్రెల్లా పట్టుకునే అసిస్టెంట్ గానో లేకపోతే ఆర్ట్ అసిస్టెంట్ గానో వెళ్ళడానికి కూడా నేను రెడీ. ఎందుకంటే when you are on set with him, you know the exact learning. అంటే మీరు ఏం నేర్చుకుంటున్నారో మీకు అర్థమవుతుంది. So he's a great human being, great technician and అంతకు మించి గురు, I can say. Yeah.
Ma'am, దీంట్లో మీ రోలు ఎంతవరకు మీకు సక్సెస్ఫుల్గా చేసామని మీరు అనుకుంటున్నారు? అండ్ ప్రీవియస్ మూవీస్తో కంపేర్ చేసుకుంటే ఈ సినిమా మీద మీ హోప్ ఏంటి?
నాకు ఏ మూవీ ఇంతకన్నా ఎక్కువ వర్కింగ్ డేస్, ఇంతకన్నా ఇందులో పెద్దగా డైలాగ్స్ లేవు. డైలాగ్స్ ఉన్న రోల్స్ కూడా చేశాను నేను. కానీ నాకు ఏ మూవీకి రానన్ని ఫోన్ కాల్స్, మెసేజ్లు, మరి మీరు కూడా వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు కదా, సో దీన్ని బట్టి డెఫినెట్గా this movie is really really special. Yeah.
Ma'am, ఇప్పటివరకు ఎన్ని మూవీస్ చేశారు?
I have done around ten movies అండి. I started with Darling. తర్వాత I was into education. నాది ఎడ్యుకేషన్ ఫినిష్ చేసి నేను జాబ్ ట్రయల్స్, అంటే జాబ్ ప్రూవ్ చేసుకోమన్నారు ఇంట్లో. నువ్వు సినిమాలు లేకుండా కూడా బ్రతకగలుగుతావు అని ప్రూవ్ చేసుకుని అప్పుడు వెళ్ళు అన్నారు. సో అవంతా ప్రాసెస్ అంతా అయ్యేసరికి కొంచెం గ్యాప్ వచ్చింది. తర్వాత I have done couple of movies. I have done recently Kushi, Pushpaka Vimanam, Acharya Chiranjeevi గారితో, and also Most Eligible Bachelor with Akhil. So ఇవన్నీ చేశాను, కపుల్ ఆఫ్ మూవీస్ చేశాను. చేసినప్పుడు కొంచెం లెంత్ కట్ అవుతుంటాయి. మనం మంచి సీన్ బాగా వచ్చింది అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి అది ఫైనల్గా ఉండదు. దానివల్ల నాకు రావాల్సిన రికగ్నైజేషన్ డైరెక్టర్స్ దగ్గర నుంచి వచ్చింది. అబ్బా ఈ షాట్ భలే చేసావు నివిత, ఈ ఈ ఈ యాంగిల్లో ఎంత బాగున్నావో, ఆ డైలాగ్ ఎంత బాగా చెప్పావో అని కో యాక్టర్సు పెద్ద నరేష్ గారు, వెన్నెల కిషోర్ గారు, ఆమని గారు, ప్రియదర్శి, ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు, వీళ్ళందరూ రికగ్నైజ్ చేశారు నన్ను. కానీ నాకు ఆడియన్స్ రికగ్నైజేషన్ రాలేదు. ఇప్పుడు కొంచెం వచ్చింది. I'm happy.
Kalyan గారితో మర్చిపోలేని, I mean life time memorable moment ఏమైనా ఉందా సినిమాలో?
తప్పకుండా మూమెంట్స్ ఉన్నాయండి, ఒకటి కాదు. నేను ముప్పై ఐదు రోజులు పనిచేశాను. సో దగ్గర దగ్గర ముప్పై మూమెంట్సే ఉన్నాయి. But the most memorable moment, ఆయన మా మదర్ సెట్కి వచ్చినప్పుడు ఆయన ఒక ఒక రిలేటివ్ వస్తే ఎలా, ఆయన సిస్టరో ఆయన ఆయన ఇంట్లో సాయిధరమ్ తేజ్ గారి మదరు వాళ్ళు వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారు, సో అట్లా ఆయన చేయి పట్టుకుని వ్యాన్‌లోకి తీసుకెళ్ళి, ఆ అమ్మతో కొన్ని మూమెంట్స్ గడిపి, అమ్మ చెప్పిందంతా విని, ఫోటో తీయించుకొని, ఆ ఫోటో మీకు చూపిస్తే నవ్వుతారు. ఆ ఫోటో మా అమ్మకి ఆయన బయట ఎంత పవర్‌ఫుల్ అని తెలీదు. ఆయనకున్న ప్రెషర్స్ తెలీదు. ఆయన ఆమెకి ఆప్యాయత అంతే. సో, ఫోటో తీసుకుంటే జుట్టంతా పడిపోతుందని మా అమ్మ ఇట్లా ఇట్లా సెట్ చేసేస్తుంది. ఇప్పుడు నేను సెట్ చేసినట్టు. ఆయన ఇలా ఉండి చేయించుకుంటున్నారు. అంటే he is not even వద్దు అని కూడా చెప్పట్లే. సో, అంత మంచి వ్యక్తి. You know he knows human emotions. He values human emotions. So, ఆయన మా మదర్‌ని రిసీవ్ చేసుకున్న విధానం, నన్ను ఎంకరేజ్ చేసిన విధానం, ఆహ్, వర్క్‌షాప్‌లో నాకు ఆయన ఇచ్చిన సజెషన్స్, నన్ను పిలిచి ఆహ్, నాకు చెప్పిన ఏవైతే ఇన్‌స్ట్రక్షన్స్ ఇవన్నీ నాకు చాలా చాలా happy. And ఆహ్, the ultimate thing was మా మదర్‌తో ఆయన ఒక మాట అన్నారు. "ఈ మూవీ తర్వాత మీ అమ్మాయిని మీరు ఎవరికీ ఇంట్రొడ్యూస్ చేయక్కర్లేదు. She is a very good actress. ఆహ్, తను షైన్ అవుతుంది" అన్నారు. ఆ మాట నేను ఎప్పటికీ మర్చిపోను.
మ్యామ్, ఒక వన్ ఆఫ్ the నా పర్సనల్ క్వశ్చన్, మీ మిమ్మల్ని హీరోయిన్గా ఎప్పుడు చూడొచ్చు?
<laughs> ఎప్పుడు అంటే <clears throat> మీలాంటి ఒక మంచి డైరెక్టర్, హ్మ్. ఇలాంటి అమ్మాయి నాకు కావాలి. నా స్టోరీని క్యారీ చేయాలి. ఈ రోల్ ద్వారా నేను ఈ కథ చెప్దాం అనుకుంటున్నాను అని మీరు అనుకున్నప్పుడు అది ఫీచర్ ఫిల్మ్ అయినా, వెబ్ సీరీస్ అయినా, షార్ట్ మూవీ అయినా నేను చేస్తాను.
మ్యామ్, మీకు ఇలాంటి రోల్ చేయాలి, ఇలాంటి కాన్సెప్ట్ ఉన్న సినిమా కావాలని ఏదైనా ఉందా మీకు డ్రీమ్?
తప్పకుండా అండి. ఇప్పుడు ఆహ్, ఎవ్వరికైనా ఏ యాక్టర్‌కైనా డ్రీమ్స్ ఉంటాయో ఉండో అంటే ఈ రోల్ చేయాలి, పోలీస్ రోల్ చేయాలి, ఆహ్, మా రత్నం గారు చేసిన కర్తవ్యం విజయశాంతి రోల్ చేయాలి, లేపోతే కళ్యాణ్ గారు చేసిన ఖుషీలో భూమిక రోల్ చేయాలి. అట్లా అంటే అవన్నీ అది ప్రాక్టికల్ కాదు. అలా మనం కోరుకోలేం. అలా జరుగుతదని కూడా తెలీదు. కానీ ఖచ్చితంగా ప్రతి యాక్టర్‌కి నాలో ఉన్న పొటెన్షియల్ బయటికి రావాలి. నాలో ఉన్న ప్లస్‌ని బయటికి తీసే డైరెక్టర్‌తో పనిచేయాలి. నేను ఇంకా షైన్ అవ్వాలి అని ఉంటుంది. సో, స్టోరీని నేను డ్రైవ్ చేయాలని ఉంటుంది. సో, తప్పకుండా స్టోరీని డ్రైవ్ చేసే రోల్ అది మెయిన్ హీరోయిన్ అయినా, సెకండ్ హీరోయిన్ అయినా, సైడ్ రోల్ అయినా ఏదైనా స్టోరీని డ్రైవ్ చేసే రోల్ వస్తే నేను తప్పకుండా చేస్తాను.
మ్యామ్, ఫైనల్గా సక్సెస్ మీట్లో మీరు పార్టిసిపేట్ చేస్తారు. ఫైనల్గా మీ ఫీలింగ్ ఏంటి, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అంటే ఇదొక వైబ్ కదా యాక్చువల్లీ. సో, చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆహ్, జ అందరికీ లైఫ్‌లో పండగలుంటాయి. ఆహ్, క్రిస్టియన్స్‌కి క్రిస్మస్, ముస్లిమ్స్‌కి ఆహ్, రంజాను, మనకేమో సంక్రాంతి, దీపావళి. ఆహ్, మా మూవీ మ మనుషులకి ఈ సక్సెస్ మీట్లు, ఆడియో ఫంక్షన్‌లు ఇవే పండగలు. ఆ పండగలు పెద్ద కిక్ ఇవ్వవు. ఈ పండగలే ఎక్కువ సంతోషాన్నిస్తాయి actually. Hi, hello. This is Nivita. Please subscribe to Telugu Now.